జీరో బిల్ వస్తా ఉంది సరే మీరు ఈ పొరపాటు ఎంటర్ చేసి ఉండి ఉంటే కూడా మీకు రెండు వందల యూనిట్ల లోపల ఉండి ఉంటే బిల్లు వస్తా ఉంటే కూడా స్పష్టంగా చెప్తున్నా మీరు కూడా బిల్లు కట్టాల్సిన అవసరం లేదు దయచేసి మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మండల అధికారి దగ్గరికి వెళ్ళి ఎంపీడీఓ ఆఫీసులో ప్రజా పాలనకు సంబంధించిన ఒక అధికారిని డిజిగ్నేట్ చేసాం మేము మీ సర్వీస్ మీటర్ సర్వీస్ నెంబర్ కార్డు సంబంధించి దయచేసి ఆ అధికారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసి నెంబర్ కరెక్ట్ గా ఎంట్రీ చేసి వస్తే మళ్ళీ అది ఆటోమేటిక్ అప్డేట్ అవుతుంది మీరు ఆ లోకి వచ్చేస్తారు సో ఎవరు కంగారు పడాల్సి బిల్ మీకు పొరపాటున బిల్ వస్తే కూడా బిల్ కట్టాల్సిన అవసరం లేదు అంటే మీరు నెంబర్ ఎంట్రీ చేయకపోవటం వల్ల పొరపాట్ల మీకు బిల్లు వస్తే మీ సర్వీస్ నెంబర్ మీరు సక్రమంగా ఎంట్రీ చేసుకోలేదు కాబట్టి ఆ ప్రజాపాలన మీరు ఇచ్చిన అప్లికేషన్ సక్రమంగా లేకపోవటం వల్ల బిల్లు వస్తే కూడా మీరు రెండు వందల లోపులో ఉంటే మీరు తిరిగి మళ్ళీ ఎంపీడి ఆఫీస్ వెళ్ళచ్చు అక్కడ దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు ఎంటర్ కావచ్చు అప్పటి మిమ్మల్ని సరే మమ్మల్ని బిల్లు అడుగుతారు కదా వేధిస్తారు కదా వేధించరు ఎవరు రెండు వేల లోపల మీ బిల్లు ఉంటే మిమ్మల్ని ఎవరు బిల్లు అడగరు అలా అని మీరు అట్లా బిల్లు పెట్టుకుని ఉన్నవా దయచేసి ఆ సెంటర్కి వెళ్ళండి దాన్ని ఎంట్రీ చేయించుకోండి ఆటోమేటిక్గా లిస్టులో ఎంటర్ అవుతారు ఇది ఐఎమ్ అపీలింగ్ రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని ఎవరు ఏ అధి ఏ కరెంటు సంబంధించిన అధికారి వచ్చి మిమ్మల్ని బిల్లు అడగరు కానీ మీకు వచ్చిన బిల్లు చేసే ఎంపీడీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఎంట్రీ చేయించుకోండి దయచేసి సో ఎవరికైనా సరే వీళ్ళు పాప బిల్లు ఎక్కువ ఉంటే బాగు కొద్దిమందికైనా గుడితే బాగు అని ఆశపడేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా చెప్తున్నాం నేనేం ఆశపడే బాగున్నట్లు ఏం లేదు మేము అందరికీ స్పష్టంగా మరొకసారి చెప్తా ఉన్నాం రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉచితంగా కరెక్ట్ ఇస్తాం క్లియర్